హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి vlog అనమాట. Friday morning to evening. So ఇంకా టైం 6:30 అలా అవుతుందన్నమాట. నేను అప్పుడే లేచాను, 6 అలా లేచానులేండి. వీడియో తీయాలని 6 అలా లేచాను అనమాట. ఇక్కడ నుంచి డే బై డే వ్లాగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. చూసి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి మీ ఫీలింగ్. వ్లాగ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకేమైనా ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా ముగ్గు ఎలా ఉందో. గారైతే కన్నా ఇంకా బాగా వచ్చేది, అంటే సిమెంట్తో వేస్తారు కదా, దానిపైన అయితే ఇంకా బాగా కనిపిస్తుంది చిన్న ముగ్గు అయినా కానీ. కానీ ఇక్కడ టైల్స్ అనమాట సరిగ్గా కనిపించదు, ఏ ముగ్గు వేసినా సరిగ్గా కనిపించదు అనమాట. ఇంకా పిల్లలు వేసిన గంట కూడా ఉండదన్నమాట. బెర్రీ తిరుగుతూనే ఉంటాడు, ఇంట్లోకి బయటికి తొక్కేస్తాడు. అయితే కాఫీ అయితే కలిపిచ్చేసాను వాళ్ళ డాడీకి. ఇంకా లడ్డు అయితే ఇంకా లేవలేదు. ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడైతే 7కి 6:30కి అలా లేచేసేవాడు. ఇప్పుడైతే 8 కూడా లేవట్లేదు అనమాట. బాగా లేజీ అయిపోయాడు హాలిడేస్లో. ఇంకా మార్నింగ్ లేవడం అలవాటు చేపియాలి. బెర్రీ చూసారా, 6కే లేచేస్తాడు. నాకే మెలకువ రాదు, వాడే ముందు లేచేసి అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా లేచేస్తాను నేను కూడా. లడ్డునైతే వాళ్ళ డాడీ లేపుతా ఉన్నాడు అనమాట. అప్పటికే టైం 7:30 7:45 అలా అవుతుంది. నేనైతే ఇంకా వాడికి పాలు ఇచ్చేసాను. చూడండి వచ్చాడు లేచి. హాలిడేస్లో మొత్తం చెప్పుకోదగ్గ గొప్ప విషయం ఏంటంటే స్నానం చేసేది మాత్రం వాడే నేర్చుకున్నాడు అనమాట. అంటే ఇంతకు ముందు వరకు నేనే చేపించేదాన్ని ఇంట్లో వర్క్, వాడికి స్నానం అంటే లేట్ అయిపోయేది. ఇప్పుడైతే వాడే చేసేసుకుంటాడు. ఎప్పుడైనా ఒక రోజు నేను చేపిస్తాను అనమాట. ఈరోజు లేస్తానే చెప్తా ఉన్నాడు, స్నానం నువ్వు చేపించు నాకు అని. సరే చేయిస్తాను అని అయితే చెప్పేశాడు. ఇంకా వాడు హ్యాపీ అయ్యాడనమాట. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ బాక్స్కి గుత్తి వంకాయ కర్రీ అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే చేసేస్తాను అనమాట. అంటే ఇంకా ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళడానికి ఎవరు ఉండరు, ఎండగా ఉంటుంది బెర్రీని తీసుకొని వెళ్ళాలంటే. అయినా అలవాటు అయిపోయిందనమాట మార్నింగే ఇచ్చి పంపించేయడము యూకేజీ నుంచి కూడాను. ఇంకా వాడే తీసుకెళ్ళిపోతాడు, కలిపి పెట్టేయమని చెప్తాడనమాట. నేనైతే ఇంకా దాన్ని ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను అనమాట. అంటే తిరగబాతలో ఏమీ వేయను నేను, ఆనియన్ అవంతా అన్నీ మిక్సీ పట్టేసి ఆ గ్రేవీ అంతా అందులో వేసేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, సింపుల్గా ట్రై చేయండి ఎప్పుడైనా. శనక్కాయ పప్పులు, తెల్లగడ్డ కొంచెం, ఎర్రగడ్డ, టమాటాలు ఒక 2-3 అలా, కొంచెం చింతపండు, ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, మెంతులు, అంతే అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టేసి ఆ గ్రేవీ అందులో వేసేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. కలిపి పెట్టేసాను నేనైతే క్యారీకి. ఇదైతే టొమాటో రైసు రేష్మా వాళ్ళ మమ్మీ ఇచ్చిందనమాట. వాడు తినమంటే పళ్ళు నొప్పి అంట, ఈ మధ్య ఎక్కువ చెప్తా ఉన్నాడు అనమాట. పళ్ళు నొప్పి అని చాక్లెట్స్ తిని తిని పళ్ళు అన్నీ పుచ్చిపోయాయి. సరే హాస్పిటల్కి వెళ్దాంలే తర్వాత అని చెప్తా ఉన్నాను నేను. తినమంటే కారం అంట, అది వద్దు నాకు అని చెప్తా ఉన్నాడు. నిజంగానే పుచ్చిపోయాయండి టూ మచ్గా. అసలు చాక్లెట్స్ బాగా తింటాడు, చిన్నప్పుడు ఇంకా ఎక్కువ తినేవాడు అసలు. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగా పుచ్చిపోయాయి. ఇటుపక్క టూ ఇటుపక్క టూ అన్నీ పుచ్చిపోయాయి అనమాట. తీసుకెళ్ళాలి హాస్పిటల్కి.
బాగుంటాడు కానీ అప్పుడప్పుడు చెప్తా ఉంటాడు నొప్పి నొప్పి అని. ఇంకా 7th year start అవుతుంది కదా, పళ్ళు కూడా ఊడిపోతాయి కదా. అంటే నేను ఈరోజు ఎర్లీగా లేచాను కదా, అందువల్ల అయితే వాడిని రెడీ చేయించేసాను. ఇంకా టైం ఉంటే ఇంకా సామాన్లు కడిగేద్దాము, కొంచెం పని తగ్గిపోతుంది. తర్వాత వాడిని స్కూల్లో వదిలేసి వచ్చేస్తే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అనేసి అయితే నేను ఇంకా స్టార్ట్ చేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను అనమాట. వాడైతే తినేసి ఇంకా టీవీ చూస్తూ ఉన్నాడు. టీవీ కాసేపు చూసేసి మళ్ళీ వెళ్తాను అని చెప్తాడనమాట. ఇంకా ఆ గ్యాప్లో నేను సామాన్లు కడుగుతా ఉన్నాను అనమాట. హాలిడేస్లో ఫుల్ ఎంజాయ్ అనమాట. అంటే ఎక్కువ లేజీగా మార్నింగే లేచే పని ఉండదు కదా, 7కి లేయడం 8కి లేయడం అలా అనమాట. చాలా బాగుండే. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్నింగే లేచేయాలి. కొన్ని ఊరికి వెళ్ళే ప్రోగ్రామ్స్ ఉంటే కూడా అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకెక్కడికి లేదు, ఇంక ఇంట్లోనే అనమాట. లడ్డు కూడా బాగా పికప్ అయిపోయాడు. వాడే స్నానం చేస్తాడు, వాడే యూనిఫామ్ వేసుకుంటాడు, వాడే సాక్సులు షూ అన్నీ వాడే వేసుకుంటాడు అనమాట. నాకు కొంచెం పని తగ్గింది. సో ఇంకా రెడీ అయిపోయి తీసుకెళ్ళి వదిలేసాను అనమాట. కరెక్ట్గా ప్రేయర్ జరుగుతూ ఉండింది మేము వెళ్ళేసరికి. ఇంకా ఇంటికి రాగానే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. బెర్రీ చూసారా, టీవీ చూస్తూ ఉన్నాడు, నవ్వుతున్నాను నన్ను చూసి. ఇంకా మార్నింగ్ అయితే కొన్ని పూలు తీసుకున్నాను అనమాట. రోజా పూలు, చామంతి పూలు తీసుకుందామని అయితే వెళ్ళాను, కానీ అక్కడ లేవన్నమాట. ఇంకా కాకడాలు కనిపించాయి. నాకు అవంటే ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు, కానీ తీసుకున్నాను అనమాట. చూద్దాం ఒకసారి బాగుంటుంది అనేసి. చాలా బాగున్నాయి చూసేదానికి ఫ్రెష్గా, అందుకని తీసుకున్నాను. అవి కొన్ని, రోజా పూలు కొన్ని తీసుకున్నాను అనమాట. అప్పటికే టైం 10:30 10:45 అలా అయిపోయింది. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసేసుకొని కొద్దిగా తినేసి బెర్రీకి స్నానం చేయించేసాను అనమాట. ఇంకా వాడు పడుకునేసాడు. ఆ గ్యాప్లో వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఖచ్చితంగా డే బై డే అయితే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను చేయడానికి. పడుకునేసి లేచేసాడనమాట బెర్రీ. ఇంకా నేనైతే వాడి కోసం రాగి జావ అయితే ప్రిపేర్ చేశాను. ఈ మధ్య కొంచెం వీక్ అయ్యాడు జర్నీ వల్ల, అందువల్ల అయితే కొంచెం ఫుడ్ ఎక్కువ తినట్లేదు అనమాట. ఇంతకుముందు బాగా తినేవాడు, ఇప్పుడైతే తినట్లేదు అసలు. అందువల్ల అయితే నేను వాడి కోసం అది ప్రిపేర్ చేశాను, తినేసాడనమాట హ్యాపీగా. చూసారు కదా, హైపర్ యాక్టివ్ అసలు, రిమోట్తో ఆడుతూ ఉన్నాడు అనమాట. పట్టుకోలేము అసలు, ఉండడనమాట ఒక దగ్గర, అసలు తిరుగుతూనే ఉంటాడు.